నేను మాచన రఘునందన్, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ DTని మాట్లాడుతున్నా. రెవెన్యూ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు ఉన్నాడు. ఇది ఏ ఊరమ్మ ఇది?
రామిరెడ్డిపల్లి.
రామిరెడ్డిపల్లి, మర్రిగూడ మండలం. ఈరోజు ఇక్కడ ఈ చౌక దుకాణాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఎందుకు అంటే కొన్ని ప్రాంతాల్లో రేషన్ దుకాణాలకి ఇంకా స్టాక్ చేరలేదు అని చెప్పేసి లబ్ధిదారులు ఇవాళ పొద్దున్నే సమాచారం అందించారు. అంతేకాకుండా ఎప్పుడు కానీ ఎక్కడైనా సరే చౌక దుకాణం డీలర్లు వాళ్ళకి స్టాక్ చేరకపోతే ఆ విషయాన్ని ఆ మండల ప్రెసిడెంట్లకు కానీ లేదా మండల ప్రెసిడెంట్ల ద్వారా ఎన్ఫోర్స్మెంట్ DT కానీ లేకపోతే రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ సంబంధిత అధికారులకు చెప్తే ఆ సరుకు చేరడానికి ఎక్కడ జాప్యం జరుగుతుంది, సరుకు ఎందుకు ఇంకా చేరలేదు అనే విషయం పట్టించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మార్చ్ 10, ఇప్పటి వరకు కూడా చౌక దుకాణాలకు సరుకు చేరలేదు. చాలామంది లబ్ధిదారులు వస్తుంటారు, రేషన్ ఉందా అని అడుగుతారు, వీళ్ళు రేషన్ ఇంకా రాలేదని చెప్తుంటారు. అది మంచి పద్ధతి. ఎందుకంటే ఎప్పుడు కానీ ఏ చౌక దుకాణానికైనా కానీ ప్రతి ఫస్ట్ లోపల చేరుకోవాలి లేదా 5 లోపల చేరుకోవాలి, ఇంకా జాప్యం జరగవద్దు. కానీ మరీ ఎక్కువ జాప్యం జరగకుండా చౌక దుకాణం డీలర్లు కూడా వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. ఏదో వచ్చినప్పుడు ఇద్దాం తీ అన్నట్టు పోతే అది మళ్ళీ ఎప్పుడు వస్తుంది, ఆ 2-3 రోజుల వ్యవధిలో వాళ్ళకి ఇవ్వడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఒకరికి 2-3 దుకాణాలు ఇన్ఛార్జ్ ఉందనుకో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది, అంతేనా?
అంతే కదా సార్.
అందుకోసమని కొంచెం మాకు స్టాక్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఫాలోఅప్ చేసుకోవాలి. అంతేకాకుండా రేషన్ డీలర్లు ఎవరు కూడా ఏ చౌక దుకాణానికైనా కానీ 15 రోజుల కంటే మించి సెలవు మంజూరు కాదు. 15 రోజుల కంటే మించి సెలవు మంజూరు ఒకవేళ ఆరోగ్య పరిస్థితిలో కూడా చౌక దుకాణం అట్లా సెలవు పెట్టి పరిస్థితి వచ్చిందనుకోండి, ఖచ్చితంగా ఆ చౌక దుకాణాన్ని తాత్కాలికంగా ఎవరైతే పక్కకున్న చౌక దుకాణం ఉందో వాళ్ళకి అటాచ్ చేయడం జరుగుతుంది. కావున చౌక దుకాణం డీలర్లు ఒకటి గమనించాలి, హెల్త్ గ్రౌండ్స్లో కానీ మరే కారణాల వల్ల కానీ తమ చౌక దుకాణాలను తాత్కాలికంగా వారం 10 రోజుల కంటే ఎక్కువ ఇతరులకు అటాచ్ చేయడానికి నియమ నిబంధనలు ఒప్పుకోవు. ఒకవేళ 20 రోజులకు మించింది అనుకో, ఒక నెలకు మించితే మాత్రం ఖచ్చితంగా ఆ చౌక దుకాణాన్ని సస్పెండ్ చేసేసి వేరే చౌక దుకాణాలకు అటాచ్ చేయడం జరుగుతుంది. కావున ఎవరు కూడా వాళ్ళకి ఎటువంటి వ్యాపకాలు ఉన్నా కానీ ఎటువంటి వ్యవహారాలు ఉన్నా కానీ 15 డేస్ 20 డేస్ కంటే మించి ఎవరికి సెలవు ఇవ్వడం జరగదు. కావున ఎవరి షాపు బాధ్యత వాళ్ళదే. Thank you.